Hi friends, welcome back to my channel. ఈరోజు ఉన్నటువంటి జాబ్ అప్డేట్స్, ఎడ్యుకేషనల్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ను పరిశీలించే ప్రయత్నం చేద్దాం. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతో యూస్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. మన ఛానల్లో డైలీ ఆల్ తెలుగు న్యూస్ పేపర్స్ను కవర్ చేసి అనేక జాబ్ అప్డేట్స్, అదేవిధంగా ఎడ్యుకేషనల్ అప్డేట్స్, కరెంట్ అఫైర్స్ను అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్లో గ్రూప్స్కి సంబంధించిన క్లాసెస్ కూడా ఫ్రీగా అందించి వాటికి సంబంధించిన పీడిఎఫ్స్ను కూడా అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కావున ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అవసరం ఉన్న వారికి షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగకరంగా ఉండే అవకాశం ఉంది. మరి వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఎన్నో జాబ్ అప్డేట్స్ ఈరోజు కవర్ కావడం జరిగింది. మరి వీడియోను చూస్తున్న వారు లైక్ చేయండి. ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా గ్రూప్ వన్కి సంబంధించి మనకు వార్త నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. ఇక్కడ చూడండి, గ్రూప్ వన్ పైన సందేహాలు ఎన్నో, ముదురుతున్నటువంటి గ్రూప్ వన్ వివాదం, రీవాల్యుయేషన్కు డిమాండ్, ఇంగ్లీష్ మీడియం వారికే అధిక మార్కులు వచ్చాయంటున్న తెలుగు మీడియం అభ్యర్థులు, కంటెంట్ కంటే చేతిరాతకే ఎక్కువ మార్కులు ఇచ్చారని ఆరోపణ, టీజీపీఎస్సీ గ్రీవెన్స్ సెల్కు వెల్లువెత్తుతున్నటువంటి ఫిర్యాదులని ఇక్కడ గ్రూప్ వన్ పైన ఎన్నో సందేహాలని ఇక్కడ మనకు వార్త ఇవ్వడం జరిగింది. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల వివాదం మరింతగా ముదురుతోంది. ఫలితాలపైన రోజుకో రగడ జరుగుతుంది. ఇక్కడ టీజీపీఎస్సీ గ్రీవెన్స్ సెల్కు వివిధ అంశాలపైన అభ్యర్థుల ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ఇటీవలే టీజీపీఎస్సీ విడుదల చేసినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలను చూసుకున్న పలువురు అభ్యర్థులు నివ్వరపోవాల్సినటువంటి పరిస్థితి. ఆనాటి నుంచే తమకు అన్యాయం జరిగిందని వందలాది మంది అభ్యర్థులు రగిలిపోతున్నారు. ముఖ్యంగా అభ్యర్థుల నుంచి మెయిన్స్ పేపర్ల రీవాల్యుయేషన్ డిమాండ్ బలంగా వినిపిస్తుంది. తెలుగులో రాసిన తమకు తక్కువ మార్కులు వచ్చాయని, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకే ఎక్కువ మార్కులు వేశారని తెలు తెలుగు మీడియం అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తూ మరి వివిధ అంశాలపైన గ్రీవెన్స్ సెల్కు ఫిర్యాదులు అందజేశారు. కొందరు అభ్యర్థులు ఏకంగా గవర్నర్కు ఫిర్యాదు చేశారు. శుక్రవారం వరకు నాలుగు వందల నలభై ఎనిమిది మరి టీజీపీఎస్సీ టీజీపీఎస్సీకి శుక్రవారం వరకు నాలుగు వందల నలభై ఎనిమిది మంది ఫిర్యాదు చేశారట. కొందరు ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరామ్ను కలిసి వినతి పత్రం సమర్పించగా, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ద్వారా సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు మరికొందరు ప్రయత్నిస్తున్నారు. అయినప్పటికీ న్యాయం జరగదన జరగదనే భావనలో ఉన్నటువంటి వందలాది మంది అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించేందుకు సమాయత్తం అవుతున్నారని ఇటీవలే ఇందిరా పార్క్లో సమావేశమైన అభ్యర్థులు ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిసిందంటూ మరి గ్రూప్ వన్లో తెలుగు మీడియం వారికి తీవ్ర అన్యాయం జరిగిందని టీజీపీఎస్సీకి గ్రీవెన్స్ మరి అప్లికేషన్ దరఖాస్తు చేస్తున్నారు. అదేవిధంగా మరి కొందరు ఎమ్మెల్సీ కోదండరామ్ను కలిశారు. మరి కొంతమంది వివిధ ప్రయత్నాల్లో హైకోర్టులో వివిధ రకాల పిటిషన్లు వేసే ప్రయత్నంలో తలమునకలై ఉన్నారని ఇక్కడ ఈ వార్త యొక్క సారాంశంగా మనం భావించాలి. పలువురు అభ్యర్థులు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఆశ్రయించగా తమకు న్యాయం జరిగేలా చొరవ చూపాలని కోరారు. స్పందించినటువంటి కవిత గారు గ్రూప్ వన్ మెయిన్స్ పేపర్లను రీవాల్యుయేషన్ చేయాలని ఇటీవల ఎమ్మెల్సీ మన శాసన మండలిలో డిమాండ్ చేశారు. గ్రూప్ వన్ జిఆర్ఎల్ విడుదల చేయకపోవడం, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మెయిన్స్కు వేరువేరు హాల్ టికెట్లు విడుదల చేయడం వంటి అంశాలను ఆమె లేవనెత్తారు. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలో అక్రమాలు జరిగాయని ఎమ్మెల్సీ ఎన్నికల అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ సైతం ఆరోపణలు గుప్పించారు. మరి గ్రూప్ వన్ పోస్టులను అమ్ముకున్నారని, అక్రమాలు చోటు చేసుకున్నాయని ఏకంగా పోటీ పరీక్షల శిక్షకుడు అశోక్ కుమార్ ఆరోపించారు. కోర్టు కేసులు ఉండగా ఆరు నెలల్లో చేయాల్సినటువంటి వాల్యుయేషన్ను మూడు నెలల్లో ఎలా ముగించారంటూ ముగించేస్తారంటూ ఆయన ప్రశ్నించారని మరి మరి విద్యావేత్తలు కూడా గ్రూప్ వన్లో మరి అక్రమాలు చోటు చేసుకున్నాయి అని చెప్పి మరి రీవాల్యుయేషన్కు డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు వార్త ఇవ్వడం జరిగింది. ఇక మరి అభ్యర్థుల యొక్క అభ్యంతరాలు ఏంటి ఒకసారి పరిశీలిస్తే, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకు ఎక్కువ మార్కులు రాగా తెలుగు మీడియం అభ్యర్థులకు తక్కువ మార్కులు వచ్చాయి. Top hundred, top five hundred ర్యాంకుల్లో తెలుగు మీడియం అభ్యర్థులు తక్కువగా ఎంపికయ్యారు. మెయిన్స్ మూల్యాంకనంలో కంటెంట్ విశ్లేషణ కంటే చక్కటి చేతిరాతకు చేతిరాతకు అందంగా రాసిన వారికి ఎక్కువ మార్కులు వేశారు. దశాబ్ద కాలంగా గ్రూప్ వన్కు సిద్ధమవుతున్న తెలంగాణ ఉద్యమంపై అవగాహన ఉన్న వారితో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో బీటెక్ పూర్తి చేసిన వారికి ఎక్కువ మార్కులు రావడం ఎలా సాధ్యం? అవగాహన లేని కొందరికి ఎక్కువ మార్కులు ఎలా వస్తాయంటూ వారు సందేహాలు వ్యక్తం చేస్తున్నట్టుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆరు వేల జవాబు పత్రాలను మూల్యాంకనం చేసేందుకు దాదాపు మూడు నెలల సమయం పట్టింది. ఇక్కడ ఇరవై వేల జవాబు పత్రాలను మూడు నెలల్లోనే ఎలా మూల్యాంకనం చేస్తారని వారు అనుమానం వ్యక్తం చేస్తూ మరి వర్సిటీ ప్రొఫెసర్ల చే చేత మూల్యాంకనం చేయించారనేది శుద్ధ అబద్ధమని, డిగ్రీ ఎయిడెడ్ కాలేజీల లెక్చరర్లతో మమ అనిపించేశారని మరి అభ్యర్థులు వ్యాఖ్యానిస్తున్నట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ ఉద్యమం పేపర్లను హిస్టరీ, పొలిటికల్ సైన్స్ ఫ్యాకల్టీతో మూల్యాంకనం చేయించారని, పేపర్ వన్కు సంబంధించిన జనరల్ ఎస్సేను కెమిస్ట్రీ, ఎకనామిక్స్ ఫ్యాకల్టీతో మరి వాల్యుయేషన్ చేయించారని, సొసైటీ పేపర్ను పొలిటికల్ సైన్స్ ఫ్యాకల్టీతో, ఎన్విరాన్మెంట్ సెక్షన్ను ఎకనామిక్స్ ఫ్యాకల్టీతో చేయించారని, దాదాపు మూడు వేల పేపర్లను మూడోసారి మూల్యాంకనం చేశారని, ఈ బాధ్యతలను పాతవారికి అప్పగించారని మరి అభ్యర్థులు అనేక అనుమానాలను వ్యక్తం చేస్తూ మరి గ్రూప్ వన్ పైన రీవాల్యుయేషన్ కోసం గట్టిగా డిమాండ్ చేస్తున్నారని ఇక్కడ మనకు వార్తను ఇవ్వడం జరిగింది.
గ్రూప్ వన్ పేపర్లు మళ్లీ దిద్దాల్సిందే, టీజీపీఎస్సీ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. అభ్యర్థుల్లో అనేక అనుమానాలున్నాయి. జీఆర్ఎల్ ఎందుకు విడుదల చేయలేదు? మార్కులు గోప్యంగా ఉంచడం ఎందుకు? సోషియాలజీ బోధించే వారితో ఎకనమీ పేపర్లు ఎలా దిద్దిస్తారు? నమస్తే తెలంగాణకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ. గ్రూప్ వన్ మెయిన్స్ జవాబు పత్రాలను రీవాల్యుయేషన్ చేయాల్సిందేనని గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ప్రసన్న హరికృష్ణ డిమాండ్ చేశారు. లోపభూయిష్టంగా ఉన్నటువంటి మెయిన్స్ ఆన్సర్ షీట్లను రీవాల్యుయేషన్ చేసే వరకు పోరాడతామని స్ప స్పష్టం చేశారు. ఇరవై వేల ఒక వంద మంది అభ్యర్థుల పేపర్లను పునఃమూల్యాంకనం చేయాల్సిందేనని పునరుద్ఘాటించారు. గ్రూప్ వన్ మెయిన్స్ రగడ నేపథ్యంలో శుక్రవారం ప్రసన్న హరికృష్ణ నమస్తే తెలంగాణకు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీజీపీఎస్సీ ప్రతిభావంతులకు పట్టం కడతామని ఇటీవలే ప్రకటించింది. అసలైన ప్రతిభావంతులను తేల్చేందుకు మరోసారి వాల్యుయేషన్ చేస్తే, మరో మూడు నెలలు ఆలస్యంగా ఫలితాలు ప్రకటిస్తే తప్పేం కాదు. గ్రూప్ వన్ నోటిఫికేషన్ పదమూడేళ్ల తర్వాత వచ్చింది. అరవై ఏండ్ల భవిష్యత్తును నిర్దేశించేందుకు రీవాల్యుయేషన్ చేస్తే ఇబ్బంది ఏమీ రాదు. టీజీపీఎస్సీ పారదర్శకంగా మరి జవాబుదారీ జవాబుదారీతనంగా వ్యవహరించి అభ్యర్థుల యొక్క నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని సూచించారు. C M Revanth Reddy, T G P S C chairman Burra Venkatesham స్పందించి నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఇంటర్వ్యూలోని ముఖ్యాంశాలు ఆయన మాటల్లోనే. మరి జీఆర్ఎల్ను ఎందుకు వెల్లడించలేదు? రిజల్ట్స్లో భాగంగా జనరల్ ర్యాంకింగ్ లిస్టును జీఆర్ఎల్ విడుదల చేస్తున్న టీజీపీఎస్సీ గ్రూప్ వన్ మెయిన్స్ జీఆర్ఎల్ను ఎందుకు విడుదల చేయలేదు? వారం వ్యవధిలో group two, group three G R L విడుదల చేసిన కమిషన్ గ్రూప్ వన్ మెయిన్స్ జీఆర్ఎల్ను విడుదల చేయలేదంటేనే ఏదో గూడు పుటాని దాగి ఉన్నది. మెయిన్స్ మార్కులను కేవలం అభ్యర్థి లాగిన్ ఐడిలో ఎందుకు పొందుపరిచారు? పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టలేదని మరి ప్రశ్నించినట్టుగా ఇక్కడ వార్తను ఇవ్వడం జరిగింది. ఇక తెలుగులో రాసిన వారికి తీరని అన్యాయం. గ్రూప్ వన్ మెయిన్స్ తెలుగు మీడియంలో రాసిన వారికి యాభై నుంచి వంద మార్కులు తక్కువగా మార్కులు వేశారు. ఇంగ్లీష్ మీడియంలో రాసిన వారికి ఎక్కువ మార్కులు వేశారు. దీంతో తెలుగు రాసిన వారికి తెలుగులో రాసిన వారికి తీవ్ర అన్యాయం జరిగిందంటూ మరి ఇంకా తెలుగు మీడియంలో రాయడమే తప్ప చాలా సీరియస్గా ప్రిపేర్ అయిన వారికి వారి అంచనాల కంటే వంద మార్కులు తగ్గాయి. ఇది అనుమానాలకు తావిస్తుంది. టాప్ హండ్రెడ్లో తెలుగు, ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులు ఎందరున్నారో ఎందుకు బయట పెట్టడం లేదు? టాప్ హండ్రెడ్లో ఎస్సీలు ముగ్గురే ఉన్నారు. ఎస్టీల సంఖ్య అతి తక్కువగా ఉన్నది. ఐఏఎస్ తర్వాత అత్యంత కీలకమైన ఉద్యోగాల భర్తీలో సామాజిక న్యాయం జరగకపోతే ఉద్యోగాలు భర్తీ చేసి ఏం లాభం అంటూ మరి హరికృష్ణ గారు క్వశ్చన్ చేసినట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక జీవో ట్వంటీ నైన్తో సామాజిక న్యాయం జరగలేదని, గతంలో బీఆర్ఎస్ సర్కార్ జారీ చేసినటువంటి జీవో ఫిఫ్టీ ఫైవ్తో సామాజిక న్యాయం జరిగింది. ఈ జీవోను పక్కన పెట్టి కాంగ్రెస్ సర్కార్ జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చింది. ఇది సామాజిక న్యాయానికి విరుద్ధంగా ఉన్నది. ఈ జీవో ఇచ్చినట్టు ఎవరికీ తెలియదు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో గ్రూప్ వన్ రీనోటిఫికేషన్ ఇస్తే ప్రిలిమ్స్ పరీక్ష తర్వాత ఆగస్టులో జీవో ట్వంటీ నైన్ని వెబ్సైట్లో పెట్టారు. ఇంత గోప్యత రహస్యం ఎందుకని మరి క్వశ్చన్ చేసినట్టుగా. ఇక మరి మూల్యాంకనం అనేది ఆంధ్ర వాళ్ళకి ఎలా అప్పగిస్తారని మూల్యాంకన బాధ్యతలను కొందరు ఆంధ్ర వాళ్ళకు అప్పగించినట్టు తెలిసింది. తెలంగాణ ఉద్యమ చరిత్ర రాష్ట్రావతరణ నేపథ్యంలో పేపర్ను మూల్యాంకనాన్ని కోటి ఉమెన్స్ కాలేజీలో పనిచేసే ఆంధ్ర మూలాలు ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్కి అప్పగించినట్టు వార్తలు వచ్చాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్ ఏమో చీఫ్ ఎగ్జామినర్ అయితే ప్రొఫెసర్లకు ఎగ్జామినర్ విధులు కేటాయించారు. ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ కింద ప్రొఫెసర్ పనిచేస్తారా? ఇంతకంటే దారుణం మరొకటి ఉంటుందా? సదరు సదరు అసిస్టెంట్ ప్రొఫెసర్ తనకు కావాల్సిన వాళ్లకు నచ్చినట్టుగా మార్కులు వేసినట్టు ప్రచారం జరుగుతుంది. పదేళ్ల క్రితం రూపొందించిన పాఠాలను బోధించే వారి చేత మెయిన్స్ మూల్యాంకనం చేయించడమే దౌర్భాగ్యమని ఇక్కడ మనకు ఇవ్వడం జరిగింది. ఇక ఎకనమీ పేపర్ సోషియాలజీ బోధించే వారితోన ప్రొఫెసర్లతో చేయించాల్సినటువంటి మూల్యాంకనాన్ని డిగ్రీ కాలేజీ లెక్చరర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ల చేత మూల్యాంకనం చేయించినట్టు ప్రచారం జరుగుతుంది. మూల్యాంకనంలో రోజుకు ఇరవై పేపర్లు మాత్రమే చేయాల్సి ఉండగా అరవై పేపర్లు ఇచ్చినట్టు, చివరి పది పదిహేను రోజుల్లో రోజుకు వంద పేపర్లు ఇచ్చినట్టు నిరుద్యోగులు ఆరోపిస్తున్నారు. ఎకనమీ పేపర్ను సోషియాలజీ ఫ్యాకల్టీ చేత మూల్యాంకనం చేయించినట్టు, బ్లూ ప్రింట్ను ఇంగ్లీష్లో రూపొందించి తెలుగు కోసం గూగుల్ ట్రాన్స్లేట్ చేసి ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇంతకంటే ఘోరం మరొకటి ఉంటుందా అంటూ మరి వెంటనే రీవాల్యుయేషన్ చేయాల్సిందేనని మరి ప్రసన్న హరికృష్ణ గారు డిమాండ్ చేస్తున్నట్టుగా నిరుద్యోగుల పక్షాన మరి వారికి జెన్యున్ అభ్యర్థులకు న్యాయం జరగాలంటే రీవాల్యుయేషన్ ఖచ్చితంగా జరపాల్సిందేనని ప్రభుత్వాన్ని అటు టీజీపీఎస్సీని డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక లోపాల పుట్టగా మూల్యాంకనం, మెయిన్స్ మూల్యాంకనం మొత్తం లోపాల పుట్ట అని మొదటిసారి మూల్యాంకనంలో తక్కువ మార్కులు వేశారని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. దీంతో ఎవరికి క్వాలిఫై మార్కులు రాలేదని పరిస్థితి రాలేని పరిస్థితి ఉండడంతో తర్వాత లిబరల్గా దిద్దారని చెప్తున్నారు. ఓసీలకు నలభై శాతం, బీసీలకు థర్టీ ఫైవ్ పర్సెంట్, ఎస్సీ ఎస్టీలకు థర్టీ పర్సెంట్ మార్కులు వస్తేనే క్వాలిఫై అయినట్టు లెక్క. మొదటి స్పెల్లో దిద్దిన పేపర్లకు రెండో స్పెల్లో దిద్దిన పేపర్లకు మార్కుల అంతరం పెరిగిందనే వాదన వినిపిస్తుంది. చాలామందికి అయితే తక్కువలో తక్కువ మార్కులు రాగా లేదంటే ఎక్కువ మార్కులు వచ్చాయన్న ఆందోళనలు నిరుద్యోగులు వ్యక్తమవుతున్నారు. రిజల్ట్ ఎలా ఉందంటే దశాబ్ద కాలంగా పది పదిహేను ఏళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి ఎవరికి కూడా నాలుగు వందల ఇరవై మార్కులు రాకపోగా కొత్త కొత్త అభ్యర్థులు, అవగాహన లేని అభ్యర్థులకు కూడా మరి నాలుగు వందల యాభైలో ఐదు వందల పైన కూడా మార్కులు రావడం అనేక అనుమానాలకు తావిస్తుందని మరి వెంటనే రీవాల్యుయేషన్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తున్నట్టుగా వార్త ఇవ్వడం జరిగింది. ఇక మరి జాబ్ క్యాలెండర్కి సంబంధించి ఒక ప్రధానమైన వార్తగా మరి నిరుద్యోగులకు ఒక ఆశాజ్యోతి లాంటి వార్తగా మనం ఇక్కడ భావించాలి. ఉగాది నుంచే ఉద్యోగాల పండుగ, అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి రేవంత్ సర్కార్ కార్యాచరణ. మొత్తం అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టుల జాబితా సిద్ధం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్ రెడీ. అంగన్వాడీ కేంద్రాల్లో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోస్టులు, రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు, ఇతర విభాగాల్లో ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది రెండు వందల ముప్పై ఎనిమిది పోస్టులు. ఇక group one, group two, group three కేటగిరీలో రెండు వేల ఏడు వందల పదకొండు పోస్టులు. ఇవి ఇప్పుడు భర్తీ చేసే పోస్టులు, కొత్తవి కావు.
ఈ రెండు వేల ఏడు వందల పదకొండు ఇటీవల విడుదల చేసిన group one, group two, group three జిఆర్ఎల్కి సంబంధించిన వాటి పోస్టులు, వాటికి అపాయింట్మెంట్కి సంబంధించి. నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకునే దిశగా చర్యలు వేగవంతమయ్యాయి. ఉగాది నుంచి ఉద్యోగాల పండుగ మొదలు కానుంది. ప్రజాపాలనలో అన్ని శాఖల్లో ఖాళీల భర్తీకి చేసిన కార్యాచరణలో భాగంగా మొత్తం అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులను లిస్ట్ అవుట్ చేశారు. ఇందులో ఉగాది పండుగ తర్వాత వారం పది రోజుల్లోనే యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది ఉద్యోగాల భర్తీకి వరుస నోటిఫికేషన్లు వెలువడనున్నాయి. ఈ పోస్టులను భర్తీ చేసేందుకు సర్కారు ప్లాన్ చేస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు వివిధ శాఖల్లో యాభై ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేసింది. తాజాగా పంచాయతీరాజ్ శాఖలో కారుణ్య నియామకాల భర్తీ లెక్కలు కలుపుకుంటే ఆ సంఖ్య యాభై ఏడు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు చేరుకుందని, అయితే మిగతా శాఖల్లో కూడా గత కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి కారుణ్య నియామకాలను రాబోయే నోటిఫికేషన్లో కూడా భర్తీ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది. ఇప్పటికే మహిళా శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్లు, ఏడు వేల మూడు వందల ఎనిమిది ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు, రెవెన్యూ శాఖలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పరిపాలనాధికారుల నియామకాల నోటిఫికేషన్ త్వరలోనే విడుదల చేయనున్నారు. వీటితో పాటుగా ఆయా శాఖల్లో మరో ముప్పై వేల రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేయాలని భావిస్తున్నారు. అలాగే group one, group two, group త్రీలో ఎంపికైనటువంటి రెండు వేల ఏడు వందల పదకొండు మందికి త్వరలోనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందించి కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను నెలల కాలంలో అరవై ఒక్క వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది పోస్టులను భర్తీ చేసినట్టు ప్రజలకు చూపించాలని భావిస్తుంది. ప్రభుత్వం రూపొందించుకున్నటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారం యాభై ఐదు వేల నాలుగు వందల పద్దెనిమిది పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేస్తే మొత్తం ఒక లక్ష పదహారు వేల ఉద్యోగాల భర్తీ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ పూర్తి కానుందంటూ ఇక మరి వాటికి సంబంధించిన మరి జాబ్ క్యాలెండర్ అనేది ఉగాది తర్వాత ఉగాది నుంచి వరుస నోటిఫికేషన్ రానున్నాయని మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసలు ఇక్కడ ఇప్పటివరకు ఇస్తున్నటువంటి ఏంటంటే అంగన్వాడీ కేంద్రాల్లోనే దాదాపు పదివేలకు పైగా, అదేవిధంగా రెవెన్యూ శాఖలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించి పదివేలకు పైగా పోస్టులు ఉన్నాయి. మరి మిగతా శాఖల్లో ఏ ఏ డిపార్ట్మెంట్లు ఎన్నెన్ని ఉన్నాయనేది ఇంకా ఇంతవరకు స్పష్టత లేదు. దానిపైన స్పష్టత రాగానే ఒక సపరేట్ వీడియో చేద్దాం దానిపైన. ఇక ఉద్యోగ నోటిఫికేషన్ను వెంటనే విడుదల చేయాలి, లేని పక్షంలో సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో నిరుద్యోగులతో సింహగర్జన అంటూ ఇక్కడ ఓయూ నుంచి వార్త రావడం జరిగింది. అక్టోబర్ నుంచి మొదలు పెడితే జూలై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు అసెంబ్లీ సాక్షిగా మొత్తం పదమూడు నోటిఫికేషన్లు విడుదల చేయాల్సింది. ఇప్పటి వరకు ఎలాంటి నోటిఫికేషన్ విడుదల చేయకుండా నిరుద్యోగులపై ప్రభుత్వ నాయకులు అవహేళనగా మాట్లాడడంపై నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ మండిపడ్డారు. ఓయూ లైబ్రరీ వద్ద నిరుద్యోగ విద్యార్థులతో నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు. నిరుద్యోగులపై చర్చ జరిపి నోటిఫికేషన్ విడుదల చేయాలి, లేని పక్షంలో ఏప్రిల్ నెలలో సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో నిరుద్యోగుల సింహగర్జన ఏర్పాటు చేస్తామని హెచ్చరించారు. అయినప్పటికీ స్పందించకుంటే ఆమరణ నిరాహార దీక్షకు దిగుతామని ఇక్కడ మరి ఓయూ విద్యార్థి జేఏసీ నాయకుడు, నిరుద్యోగ జేఏసీ నాయకుడు మోతీలాల్ నాయక్ మరి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నట్టుగా వార్త మనకు ఇవ్వడం జరిగింది. ఉద్యోగ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలి, నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్. ఇంతకుముందు ఈ వార్తను మనము చూసాము, అదే వార్తను మళ్ళీ మనకు నవ తెలంగాణలో ఇవ్వడం జరిగింది. వెంటనే నోటిఫికేషన్లు వరుసగా విడుదల చేయాలని, లేదంటే మరి భారీ బహిరంగ సభ నిరుద్యోగులతో ఏర్పాటు చేస్తామని ఇక్కడ ప్రభుత్వాన్ని వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు ఇవ్వాలి. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి తక్షణమే నోటిఫికేషన్లు విడుదల చేయాలని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ శుక్రవారం ఉస్మానియా యూనివర్సిటీలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. జేఏసీ అధ్యక్షుడు మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ ఏప్రిల్ ఒకటి ఏప్రిల్ ఒకటిలోగా నోటిఫికేషన్లు విడుదల చేయకపోతే నిరుద్యోగులతో సరూర్ నగర్ ఇండోర్ స్టేడియంలో భారీ సింహగర్జన నిర్వహిస్తామని తెలిపారు. అప్పటికీ స్పందించకపోతే ఢిల్లీలోని ఏఐసిసి కార్యాలయం ముందు ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని ప్రకటించారు. ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్లు విడుదల చేయకుంటే మరో పోరాటం చేస్తామని మరి ఇక్కడ ఇదే వార్తను ఆదాబ్ హైదరాబాద్లో ఇవ్వడం జరిగింది. ఇక జూలైలో స్థానిక ఎన్నికలు, ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్, ఆ తర్వాత సర్పంచ్ మున్సిపల్ నిర్వహణపై రాష్ట్ర సర్కార్ సమాలోచనలు, పార్టీ నేతలకు అధినాయకత్వం సంకేతాలు, ఏర్పాట్లు చేస్తున్న నాయకులు, అప్పటి వరకు బీసీ రిజర్వేషన్లపైన స్పష్టత అంటూ మరి జూలైలో ఎన్నికలు జ రావచ్చు అంటూ ఇక్కడ వార్త ఒక కథనం. అది ఊహాగానాలు మాత్రమే, ఇక ప్రభుత్వం నుంచి అధికారిక సమాచారం కాదు. మరి జూలైలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగేందుకు అవకాశం ఉందని ముందుగా జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్, ఆ తర్వాత సర్పంచ్, ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్స్ రానున్నాయని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక కొన్ని నోటిఫికేషన్లకు సంబంధించి ఉద్యోగ వార్తలు ఇక్కడ మనం చూద్దాం. Andhra Pradesh integrated common entrance test two thousand twenty five A P ఐసెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఉన్నత రా ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా మండలి విడుదల చేసింది. ఈ పరీక్షను విశాఖపట్నంలోని ఆంధ్ర యూనివర్సిటీ నిర్వహిస్తుంది. దరఖాస్తు రుసుము ఆరు వందల యాభై రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ తొమ్మిది. ఇక ఇండియన్ రేర్ ఎర్త్స్ లిమిటెడ్లో మరి Indian rare earths limited Mumbai వివిధ విభాగాల్లో మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య ముప్పై. దరఖాస్తు ఫీజు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
అర్హులైన అభ్యర్థులు ఏప్రిల్ పదిలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఇక మరి వీటికి దరఖాస్తు చేశారని ఇక్కడ ఏపీలో పదకొండు వందల ఎనభై మూడు సీనియర్ రెసిడెంట్ ఉద్యోగాలు, మెడికల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ ఉత్తీర్ణులు అర్హులు అంటూ ఇక్కడ మరి సిఐఎస్ఆర్ ఢిల్లీలో పదకొండు సైంటిస్ట్ పోస్టులు, బీటెక్, ఎంఈ, ఎంటెక్ ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉన్నవారు అర్హులు అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిసిహెచ్ఎస్ కృష్ణా జిల్లాలో ముప్పై మూడు పోస్టులు, బీటెక్ ఉత్తీర్ణతతో పాటుగా పని అనుభవం ఉన్నవారు అర్హులు అంటూ ఇక్కడ మరి డిసిహెచ్ఎస్ కృష్ణా జిల్లాలో ఎనిమిది ముప్పై మూడు పోస్టులు, బీటెక్ ఉత్తీర్ణత, బీటెక్ గ్రాడ్యుయేట్స్కు క్వాలిఫికేషన్ పెట్టడం జరిగింది. ఇక శాంతియుత వాతావరణానికి విద్యార్థులు సహకరించాలి, డీసీపీ బాలస్వామి. ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుత వాతావరణానికి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని ఈస్ట్ జోన్ డీసీపీ బాలస్వామి తెలిపారు. ఓయూ పోలీస్ స్టేషన్లో మరి ఆయన మరి యూనివర్సిటీలో శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే కఠిన చర్యలు ఉంటాయని డీసీపీ బాలస్వామి తెలిపినట్టుగా అక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక లోపాల పుట్టగా మూల్యాంకనం ఇంతకుముందు చదివాము, ఇది గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి. అదేవిధంగా పాలమూరు వర్సిటీ రిజిస్ట్రార్గా రమేష్ బాబు. పాలమూరు విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్గా ఉస్మానియా విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మెకానికల్ విభాగం ఆచార్యుడు పి రమేష్ బాబు నియమితులయ్యారు. ఈ మేరకు పాలమూరు వర్సిటీ వీసీ ఆచార్య జిఎన్ శ్రీనివాస్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈయన పాలమూరు వర్సిటీ రిజిస్ట్రార్గా రమేష్ బాబు నియమితులయ్యారని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక ఎంపీఓల్లో ఎంపీఓల్లో ముప్పై ఎనిమిది మందికి రివర్షన్, గ్రూప్ వన్ అభ్యర్థులతో భర్తీ. ఇక్కడ తప్పించండి, గ్రూప్ టూ అభ్యర్థులతో భర్తీ అని ఇవ్వకుండా గ్రూప్ వన్ అభ్యర్థులతో అని ఇచ్చండి. మండల్ పరిషత్ ఆఫీసర్స్ గతంలో వీరిని ఈ పోస్టును E O P R extension officer in Panchayat Raj department అని పిలిచేది, గెజిటెడ్ పోస్ట్ ఇది. గ్రూప్ వన్లో గ్రూ ఎంపికయ్యే ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులతో, ఇక్కడ గ్రూప్ వన్ కాదు గ్రూప్ టూలో అని చదువుకోవాలా. గ్రూప్ టూలో ఎంపికయ్యే ముప్పై ఎనిమిది మంది అభ్యర్థులతో మండల పంచాయతీ అధికారులు ఎంపీఓ పోస్టులను భర్తీ కానున్నాయి. గతంలో ఎంపీఓ పోస్టులను ఖాళీగా ఉండగా సీనియర్ అసిస్టెంట్లు, గ్రేడ్ వన్ పంచాయతీ సెక్రటరీలకు తాత్కాలిక పదోన్నతులు ఇచ్చి ఆయా పోస్టులను భర్తీ చేసింది. తాజాగా ప్రకటించిన గ్రూప్ వన్ ఫలితాల్లో ముప్పై ఎనిమిది ఎంపీఓలు ఉండనున్నాయి. వారికి నేరుగా పోస్టింగ్లు ఇస్తుంది. ఆ సమయంలో ప్రస్తుతం ఉన్న వారిని ప్రభుత్వం రివర్షన్ చేయనుంది. కాగా స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహాల్లో భాగంగా ఖాళీగా ఉన్నటువంటి నూట నలభై ఎంపీడీఓ స్థానాలను ప్రభుత్వం తాత్కాలిక పదోన్నతులతో సర్దుబాటు చేసింది. ఇక ఎంపీఓలు, సూపరింటెండెంట్లను ఆయా స్థానాల్లో నియమించింది. తాజాగా గ్రూప్ వన్ ద్వారా నూట నలభై మంది ఎంపీడీఓలు నియమితులు కానున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఇక ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి ఇంట్లో నోట్ల కట్టలు, న్యాయవాద న్యాయవర్గాల్లో తీవ్ర కలకలం, విచారణ ప్రారంభించిన సుప్రీం.
వదంతులు వ్యాప్తి చేస్తున్నారన్న సర్వోన్నత న్యాయస్థానం. దేశ న్యాయ వ్యవస్థనే కుదిపేసిన సంఘటన రాజధాని ఢిల్లీలో చోటు చేసుకుంది. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ అధికారిక నివాసంలో భారీ ఎత్తున నోట్ల కట్టలు బయటపడినట్లుగా వచ్చిన వార్తలు పెను ప్రకంప పెను ప్రకంపనలను సృష్టిస్తున్నాయి. న్యాయమూర్తి యొక్క అధికారిక నివాసంలో అగ్ని ప్రమాదం జరగడంతో ఆర్పేందుకు వెళ్ళినటువంటి సిబ్బందికి అనుకోకుండా అక్కడ భారీగా నోట్ల కట్టలు దర్శనమిచ్చినట్టు వార్తలు రావడంతో సుప్రీంకోర్టు కొలీజియం ఈ అంశంపైన అత్యవసర విచారణ ప్రారంభించింది. జస్టిస్ యశ్వంత్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేసే ప్రక్రియను ప్రారంభించినట్టుగా మరి న్యాయమూర్తి ఇంట్లో భారీగా నోట్ల కట్టలు బయటపడినట్టుగా మరి ఆ అంశంపైన సుప్రీంకోర్టు వెంటనే విచారణ చేస్తున్నట్టుగా అక్కడ వార్తలు ఇవ్వడం జరిగింది. ఇక చూడండి, ఏడాదిలోగా నక్సలిజం ఖతం, రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్టులను ఏరేస్తాం, ఉగ్రవాదుల్ని అక్కడికక్కడే సమాధి చేస్తున్నాం. మరి టెర్రరిజంపై బీజేపీది జీరో టాలరెన్స్ విధానం, రాజ్యసభలో అమిత్ షా కీలక వ్యాఖ్యలు. దేశంలో నక్సలిజం, టెర్రరిజం నిర్మూలన గురించి కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజ్యసభలో కీలక ప్రకటన చేశారు. హోంమంత్రిత్వ శాఖ పనితీరుపై శుక్రవారం ఎగువ సభలో జరిగిన చర్చలో షా మాట్లాడారు. సభ్యుల ప్రశ్నలకు బదులిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. దేశంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి నక్సలిజం ఖతం అవుతోంది. ఇటీవల వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లలో పదుల సంఖ్యలో మావోయిస్టులు మరణిస్తున్నారు. నక్సలిజం పొలిటికల్ సమస్య కాదు. పశుపతినాథ్ నుంచి తిరుపతి వరకు రెడ్ కారిడార్ మావోయిస్టు నెట్వర్క్ను ధ్వంసం చేశాం. ఇప్పుడు కేవలం పన్నెండు మావోయిస్టు ప్రభావిత ప్రభావిత జిల్లాలు మాత్రమే మిగిలాయి. దేశంలో దేశవ్యాప్తంగా ప్రస్తుతం కేవలం పన్నెండు జిల్లాలు మాత్రమే మావోయిస్టు ప్రభావిత జిల్లాలు మాత్రం జిల్లాలుగా మిగిలాయని మరి దీనిపైన ప్రజా సంఘాలు మాత్రం ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి, బూటకపు ఎన్కౌంటర్లని. మరి ఈ విధంగా మరి రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ నక్సలిజాన్ని పూర్తిగా అంతం చేస్తామని హోంమంత్రి వ్యాఖ్యాన ఎగువ సభలో జరిగిన చర్చలో ప్రసంగించినట్టుగా ఒక ప్రశ్నకు జవాబిస్తూ వ్యాఖ్యానించినట్టుగా అక్కడ మనం చూడాలి. ఇక ఆశా అంగన్వాడీ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని జాన్ వెస్లీ పేర్కొంటున్నట్టుగా ఈ ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కరించాలని ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. ఇక డీలిమిటేషన్ పైన పోరుకు చెన్నై చేరుకున్న సీఎం రేవంత్ నేడు చెన్నై వేదికగా జాయింట్ యాక్షన్ కమిటీ భేటీ, పునర్విభజన ఇప్పుడు జాతీయ ఉద్యమం, సమావేశ వివరాలను ప్రకటించిన సీఎం స్టాలిన్. లోక్సభ నియోజకవర్గాల పునర్విభజనపై డీలిమిటేషన్ పైన కేంద్రం కేంద్రంలోని భాజపాకు పలు రాష్ట్రాల ప్రభుత్వాలకు మధ్య వివాదం కొనసాగుతున్న వేళ తమిళనాడు సీఎం స్టాలిన్ అధ్యక్షతన శనివారం చెన్నైలో అఖిలపక్ష నేతల భేటీని ఏర్పాటు చేశారు. దీనిపై చర్చించేందుకు పలు రాష్ట్రాల నాయకులతో ఆయన జాయింట్ యాక్షన్ కమిటీ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముందు స్టాలిన్ ఓ వీడియోను విడుదల చేశారు. అందులో జనాభా ప్రాతిపదికన విభజన జరిగితే రాష్ట్రాల హక్కులకు భంగం వాటిల్లుతుందని ఆయన ఆరోపించారు. సమావేశానికి హాజరవుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక, ఒడిశా, పశ్చిమ బెంగాల్, పంజాబ్ నాయకులకు నా హృదయపూర్వక స్వాగతం. మార్చి ఐదున జరిగే మార్చి ఐదున జరిగిన సమావేశం ఒక మైలురాయి. రెండు వేల ఇరవై ఆరు ఏడాదిలో జరిగే పునర్విభజన జనాభా ప్రాతిపదికన జరిగితే దక్షిణాది రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు మరి జేఏసీగా ఏర్పడి వారు కేంద్రం యొక్క వైఖరిని ఎండగడుతున్నట్టుగా ఇక్కడ మనం వార్తను చూడాలి. ఎందుకంటే దక్షిణాది రాష్ట్రాలు జనాభా నియంత్రణలో కీలకమైనటువంటి ప్రగతిని సాధించగా జనాభా ప్రాతిపదికన మరి నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణాది నుంచి చాలా నియోజకవర్గాలు తగ్గుముఖం పడతాయని ఇక్కడ దక్షిణాది రాష్ట్రాల యొక్క ఆందోళనగా మనం భావించాలా. ఇక సెంట్రల్ రోడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో కింది పోస్టుల భర్తీకి ప్రకటన విడుదలైంది. చూడండి, మొత్తం రెండు వందల తొమ్మిది junior secretariat assistant, junior stenographer. తర్వాత Central Salt and Marine Marine Chemical Research ఇన్స్టిట్యూట్లో మరి ఖాళీల భర్తీ మొత్తం పదిహేను ఖాళీలు. అదేవిధంగా గతిశక్తి విశ్వవిద్యాలయం గతిశక్తి విశ్వవిద్యాలయంలో క్రింది ఫ్యాకల్టీ పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల, మొత్తం ఇరవై ఒక ఖాళీలు అంటూ మరి ఈ సెంట్రల్ సంస్థకు సంబంధించిన ఖాళీల భర్తీకి సంబంధించిన వార్తను మనం భావించాలా. ఇక నెక్స్ట్ వార్త చూసినట్టయితే పంచాయతీలకు నిధులు నిల్లు, కార్యదర్శుల జేబులకు చిల్లు. ఏడాది కాలం నుంచి నిధులు అందడం లేదు, అప్పుల పాలవుతున్నామంటూ ఆవేదనలు. సర్పంచులు లేకపోవడమే ప్రధాన కారణం. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ జరగలేదు, అటు స్పెషల్ ఆఫీసర్స్ల పరిపాలన, మరి పంచాయతీలకు సకాలంలో బిల్లులు ఏడాది కాలంగా పంచాయతీలకు ఫండ్సే లేకపోవడంతో మరి పంచాయతీ సెక్రటరీలు తమ యొక్క సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని అప్పుల పాలవుతున్నామంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నట్టు ఈ న్యూస్ మనం భావించాలా. ఇక ఎస్సీఎస్ ఎస్సీ వర్గీకరణపై ఏపీ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చారిత్రాత్మక చారిత్రక నిర్ణయమని మందకృష్ణ అభినందన. ఇక ఎస్సీ వర్గీకరణపై ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానం చేయడం చారిత్రక చారిత్రక విజయమని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ అన్నారు. ఎస్సీ వర్గీకరణ ఏకగ్రీవ తీర్మానంలో చంద్రబాబుదే కీలక పాత్ర అన్నారు. తొలిసారిగా నైన్టీన్ సెవెన్ నైంటీ ఎయిట్లో తీర్మానం ప్రవేశపెట్టిన ఘనత బాబుదే అన్నారు. ఈ విజయం ముప్పై ఏళ్ళ పోరాటంలో అమరులైన వారికి అంకితం చేస్తున్నట్టు ఆయన ప్రకటించారని ఇక్కడ మనకు వార్త ఇవ్వడం జరిగింది. ఇక నాబార్డ్ చైర్మన్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయిన సందర్భంగా ఈ వార్త ఇవ్వడం జరిగింది. తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వండి, రూరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫిన్ ఫండ్ కింద తక్కువ వడ్డీకి రుణాలు అందించాలని నాబార్డ్ చైర్మన్ షాజీ కేవీ షాని సీఎం రేవంత్ రెడ్డి కోరారు. కోఆపరేటివ్ సొసైటీలను బలోపేతం చేయాలన్నారు. మరికొన్ని కొత్త కోఆపరేటివ్ సొసైటీలను ఏర్పాటు చేయాలని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో అసెంబ్లీలో శుక్రవారం నాబార్డ్ చైర్మన్ షాజీ కేవి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ఆయనకు పలు సూచనలు చేశారు. మరి స్వయం సహాయక సంఘాల మహిళా గ్రూపుల కోసం ప్రత్యేక పథకాన్ని రూపొందించండి. ఐకేపీ గోదాములు, రైస్ మిల్లులను నాబార్డుకు అనుసంధానం చేసి రాష్ట్రంలో మిల్లింగ్ కెపాసిటీని పెంచేందుకు సహకరించండి అంటూ, మరి తక్కువ వడ్డీకి రాష్ట్రానికి రుణాలు ఇవ్వండి అంటూ కోరుతున్నట్టుగా ఆ వార్తలు మనం భావించాలా. ఇక ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ చైర్మన్గా తొలిసారిగా ఒక మహిళ ఎంపికైనట్టుగా ఇక్కడ వార్త ఇవ్వడం జరిగింది. విశ్వ క్రీడలకు సంబంధించి అత్యున్నత పదవి తొలిసారిగా మహిళను వరించింది. అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ అధ్యక్షురాలిగా జింబాబ్వేకు చెందిన విఖ్యాత స్విమ్మర్, ప్రస్తుత జింబాబ్వే ప్రభుత్వ క్రీడల మంత్రిగా ఉన్నటువంటి కిర్స్టీ కోవెంట్రీ ఎన్నికయ్యింది. ఈ అత్యున్నత పదవి కోసం ఏడుగురు పోటీ పడిగా బరిలో ఉన్నటువంటి ఏకైక మహిళా ప్రతినిధి నలభై ఒక ఫార్టీ వన్ ఇయర్స్కి చెందిన కోవెంట్రీ తొలి రౌండ్లోనే స్పష్టమైన ఆధిక్యంతో విజయాన్ని దక్కించుకుంది అని మరి జింబాబ్వే దేశానికి చెందినటువంటి కోవెంట్రీ ఇంటర్నేషనల్ ఒలింపిక్ కమిటీ తొలి చైర్మన్, మహిళా చైర్మన్గా ఎంపికైనట్టుగా ఇక్కడ మనం వార్తను చూడాలి. ఇక సర్కారు నౌకరి వరమా శాపమా అంటూ ఒక చిన్న ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆర్టికల్ చూసే ప్రయత్నం చేయండి. సర్కారు నౌకరి అనేది అసలు వరమా శాపమా అంటూ అక్కడ ఒక ఆర్టికల్.